అట్టి మాదిరిగా మరి ఈ చారుమతి వ్రతములో స్త్రీలందరూ కూడా మూడు ప్రదక్షిణలు చేసేటప్పటికీ వారి శరీరములు అలంకారాలు అంటే అలంకార భూషణములతో సర్వభూషణ అలంకృతులయ్యారు అనే మాట మనకి కనబడుతూ ఉంది. ఈ మూడు ప్రదక్షిణలు ముగిసేటప్పటికీ సిరి సంపదలు వారికి కలిగాయి. ఒంటి నిండా ఆభరణములతో నిండిపోయాయి. ఆ ఆభరణాలు ఏ ఆభరణాలు? కేయూరములు, వంకీలు, ఇంకా గజ్జెలు, కాళ్ళకు గజ్జెలు అనే నవరత్న ఖచ్చితమైన కంకణములు, ఇవి అన్నీ కూడా స్త్రీలందరికీ కూడా మరి లక్ష్మీ కటాక్షం వల్ల కలిగినట్లుగా మనము చారుమతి వ్రత కథలో వ్రతములో మనం తెలుసుకుంటున్నాం. ఈ విధముగా వారు శరీరములన్నీ కూడా మరి కంకణములతోనూ గజ్జెలతోనూ ఆభరణములతోనూ నిండిపోయాయి. ఎన్ని ఆభరణములు ఉన్నప్పటికీ కూడా వాక్కు మంచిగా లేకపోతే అవి అన్నీ కూడా వ్యర్థమని ఏనుగు లక్ష్మణ కవి తన పద్యాలలో చెప్పాడు. ఏ పద్యం అది ఎవరికన్నా తెలుసమ్మా చెప్పండి? ఎన్ని భూషణములున్నప్పటికీ వాగ్భూషణము మంచిగా లేకపోతే అవి అన్నీ వ్యర్థమని ఏనుగు లక్ష్మణ కవి ఒక పద్యంలో చెప్పాడు. కుమార్తెలారా ఎవరికన్నా తెలుసమ్మా? చదువుకుంటే పిల్లలు ఉన్నారు, మీకేమన్నా తెలుసమ్మా? ఎప్పుడన్నా ఆలకించారా ఆ పద్యం? మరి పాడుకుందామా ఒకసారి? కేయూరాని నభూషయంతి పురుషం ఆరాన చంద్రోజ్వల నశ్యానం న విలేపనం న కుసుమం ఆలంకృతామోధ్వజా వం ఏకం సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే చీయంతే కిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం అని గొప్ప పద్యాన్ని మనకి ఏనుగు లక్ష్మణ కవి గారు సుభాషిత రత్నావళిలో ఈ పద్యం ఉంది. అలనాటి కాలంలో ఆకాశవాణి మొట్టమొదటి కార్యక్రమం ప్రారంభించే ముందు ఈ పద్యాన్ని ఆ రోజులలో ఈ శ్లోకాన్ని మరి మొట్టమొదట రేడియో ప్రసంగాలలో ఆకాశవాణిలో వినిపించేవారు. ఎంత వినసొంపుగా ఉండేదంటే హాయి, ఆ హాయే వేరు. అప్పటికే రేడియో నాటికలన్నా, రేడియోలో వచ్చే వార్తలన్నా, ప్రసంగాలన్నా, టీవీలు అయ్యి లేక ఆ రోజులలో సామాన్య ప్రజలందరికీ కూడా లేకపోతే ప్రజలందరికీ కూడా ఎంతో హాయినిస్తూ ఉండేవి. అటువంటి ఆసక్తిగా రేడియో కార్యక్రమాలు విందామని రెడీగా ఉన్న అందరికీ కూడా మొట్టమొదట వినులు విందు చేసే గొప్ప పద్యం ఈ కేయూరా అని నభూషయంతి పురుషు అన్న పద్యం. అటువంటి పద్యములో ఏమి చెప్తున్నాడంటే, ఎన్ని ఆభరణములున్నప్పటికీ ఎన్ని కంకణములున్నప్పటికీ కూడా వాక్కు సరిగ్గా లేకపోతే అవన్నీ దిగదుడిపే అంటూ చెప్తూ ఉన్నాడు. కనుక ఈరోజు సత్సంగంలో ఉన్న మీరందరూ కూడా కుమార్తెలారా, వాక్కు మంచిగా ఉండాలి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అన్నది ఒక సామెత ఉంది. మన నోరు ఎలా ఉండాలి? మంచిగా ఉండాలి. మంచి మాటలనే మాట్లాడాలి. చెడు మాటలు కానీ, వ్యర్థమైన మాటలు కానీ, చెప్పుడు కొట్టు మాటలు కానీ, అక్కడి మాటలు ఇక్కడ చెప్పడం కానీ చెయ్యకూడదు. నోరు నోరుతో ఎప్పుడూ కూడా హరినామ స్మరణ చెయ్యాలి, పరమాత్మ యొక్క స్మరణ చెయ్యాలి. అర్థమవుతుందా? ఆయన స్మరణ మాత్రమే మన నోటినికి, మన నోటిని, మన హృదయాన్ని, మన మనస్సును శుద్ధి చేస్తుంది. నిత్యము మన నోటితో దైవనామస్మరణ చెయ్యాలి, పరమాత్మ నామస్మరణ చెయ్యాలి, గురువు యొక్క నామస్మరణ చెయ్యాలి. అంతేగాని చెడు విషయముల వైపుకి మన నోటిని కానీ, కంటిని కానీ, చెవులను కానీ తిప్పకూడదు. మన నోరుని దైవ కార్యములకు ఉపయోగించాలి, కంటిని దైవాన్ని చూడడానికి ఉపయోగ, చెవిని దైవ ప్రసంగములు ప్రవచనములు వినడానికి ఉపయోగించాలి. అట్టి మాదిరిగా మనందరము కూడా ఉండాలి. మరి ఈ గుణములన్నీ కూడా చారుమతిలో ఉన్నాయి కనుక ఆమెకి పరమాత్మికైన దేవత లక్ష్మీదేవి సాక్షాత్కరించి వ్రతమును బోధించినది. ఆ వ్రతము అమ్మ ఏ విధముగా చెయ్యాలని చెప్పిందో ఆ విధముగానే చారుమతి మరి చేసి సకల స్త్రీలందరితో కూడా చేయించి తనతో పాటు వారికి కూడా సౌభాగ్యములు ప్రసాదించింది చారుమతి.
మరి ఈ విధముగా అన్నీ వ్రతమంతా పూర్తి చేసి శివ ఉపచారమైన ప్రదక్షిణ చేసేటప్పటికీ మూడు ప్రదక్షిణలు ముగిసేటప్పటికి ముచ్చటగా వారికి ఆనందాన్ని కలిగిస్తూ అమ్మ నేనున్నానంటూ గజ్జల శబ్దం వినిపిస్తూ వారికి నిత్యానందమును కలిగించి వారికి సిరి సంపదలను, కేయూరములను, భూషణములను, బా అలాగుననే వజ్ర వైడూర్యములను, కంకణములను, నవరత్న ఖచ్చిత మరి నవరత్నాలతో పొదగబడిన ఆభరణాలను అమ్మవారికి ప్ర ప్రసాదించింది. మరి అటువంటి ప్రదక్షిణ చేసేటప్పుడు జరిగింది కాబట్టి ప్రదక్షిణ చాలా గొప్పది. ఆ ప్రదక్షిణ మనస్సుతో చేసే ప్రార్థన అది. ఆ ప్రదక్షిణ చేసేటప్పుడు పక్కవారితో మాట్లాడకూడదు, చక్కగా చెయ్యాలి. మనస్సులో దైవ నామస్మరణ చేస్తూ నువ్వు అనుకున్న కోరిక స్మరించుకుంటూ దేవాలయము చుట్టూ తిరగడమే ఆలయ ప్రదక్షిణ. నిన్న చెప్పుకున్నాం ఎన్ని ప్రదక్షిణలు ఉన్నాయి మనకి? మొత్తము ఐదు ప్రదక్షిణలు ఉన్నాయి. ఒకటి ఆలయ ప్రదక్షిణ, రెండు పాద ప్రదక్షిణ, మూడు అంగ ప్రదక్షిణ, నాలుగు గిరి ప్రదక్షిణ, ఐదు భూ ప్రదక్షిణ, ఆరు గో ప్రదక్షిణ, ఏడు వృక్ష ప్రదక్షిణ, ఎనిమిది ఆత్మ ప్రదక్షిణ. మొత్తము ఎనిమిది ప్రదక్షిణలు మనకి కనబడుతూ ఉన్నాయి శాస్త్రంలో. మరి ఈ ఎనిమిది ప్రదక్షిణలు కూడా మనందరము చెయ్యాలి ఖచ్చితంగా. ఏదో సమయంలో జననము నుండి మరణము వరకు ఏదో సమయంలో ఈ ప్రదక్షిణలు చేస్తూ ఉంటాం. ప్రదక్షిణ యొక్క పరమ లక్ష్యం ఏటని నిన్న చెప్పుకున్నాం చెప్పండి, ఎవరన్నా చెప్పండి. కైలాసగిరి రాణి గారు అప్పుడే మర్చిపోతే ఎలాగమ్మా? నిన్న చెప్పుకున్న ప్ర నిన్న చెప్పుకున్న ప్రసంగాన్ని అప్పుడే మర్చిపోయారు. ఇంకా పరమాత్మ దగ్గర చేరే వరకు ఎలా గుర్తుంచుకోగలుగుతారు చెప్పండి? ఈ విన్న ప్రవచనాలన్నీ కూడా పరమాత్మ మరి ఆయన లోకానికి చేరినప్పుడు మనల్ని అడుగుతాడంట, ఏ రోజు ఏ ప్రవచనం ఆలకించావో. మరి మీ గురువు గారు దేవుడు అంటాడు పైకి వెళ్ళాక మనం, మీ గురువు ప్రదక్షిణ గురించి చెప్పాడు కదా వరలక్ష్మి వ్రత రహస్యాలలో, ఆ ప్రదక్షిణ యొక్క సారాంశం ఏటో చిన్న మాటలో చెప్పని అడుగుతాడు పరమాత్మ. అడిగినప్పుడు నువ్వు చెప్పగలిగేలా ఉండాలి. మరి మరి ఇప్పుడే మర్చిపోతే మరి ఆ కైలాసం వెళ్ళే వరకు కూడా మరి నువ్వు ఏ విధంగా గుర్తించగలుగుతావు బిడ్డ? కనుక ప్రతి ఒక్క అంశాన్ని కూడా సున్నముగా గుర్తుంచుకోవాలి. ఎదుటివారికి మనము చెప్పేలాగా ఉండాలి. ఎవరన్నా నిన్ను అడగొచ్చు, మీరు రోజు సత్సంగానికి వెళ్తున్నారు కదా, ప్రదక్షిణ అంటే ఏమిటని అడిగినప్పుడు ఏం చెప్తారు చెప్పండి కుమార్తెలారా? చెప్పండి, నిన్నంతా ఆలకించారు కదా, చెప్పాలి. ప్రదక్షిణ అంటే ఏమిటి? ఆత్మలతో ఆత్మతో దేవునితో మాట్లాడడమే. ప్రదక్షిణ అంటే ఏమిటి? మనల్ని మనల్ని దేవుడికి సమర్పించుకోవడమే. ప్రదక్షిణ అంటే ఏమిటి? కర్మను స్వయము చేసుకోవడం. ప్రదక్షిణ యొక్క పరమలక్ష్యం ఏమిటమ్మా? కర్మని, పాపాన్ని పోగొట్టుకోవడమే ప్రదక్షిణ యొక్క పరమలక్ష్యం. కనుక ప్రదక్షిణ అంటే ప్రా అంటే తిరగడమని, దక్షిణం అంటే కుడివైపుకు, ఎడమ నుంచి కుడివైపుకు తిరిగి వచ్చి దేవుణ్ణి దర్శించడమే ప్రదక్షిణ అని నిన్న చెప్పుకున్నాం. మరి ఆ ప్రదక్షిణలు మొత్తము ఎన్ని చెయ్యాలో చూద్దాం. అసలు అందరూ చేసే ప్రదక్షిణ మూడు సార్లు చేస్తారు. గృహాలలో స్త్రీలు మీరందరూ కూడా ఆత్మ ప్రదక్షిణ చేసుకుంటూ ఉంటారు కదా, దైవారాధన దీపారాధన అయిపోయాక అప్పుడు మూడే చేస్తారు. కొంతమంది పదకొండు ప్రదక్షిణలు చేస్తారు, కొంతమంది ఐదు ప్రదక్షిణలు చేస్తారు, కొంతమంది మొక్కుకున్న వాళ్ళు ఉంటారు. నాకు ఈ కార్యము జరిగితే, ఈ పని అయిపోతే ఓ పరమాత్మ నీకు నేను నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తారని మొక్కుకుంటూ ఉంటారు. మరి ఆ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసేటప్పుడు మీరు పువ్వునో లేకపోతే ఒక రాయినో లేకపోతే పేపర్ మీద గీతలో పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఇటువంటి ప్ర ఎక్కువ ప్రదక్షిణలు చేసేటప్పుడు ఆ విధముగా చేయకూడదంట. ఒక చెక్కలను తీసుకొని, పోక చెక్కని ఒక చెక్క దొరుకుతుంది, ఆ చెక్కలు తీసుకొని ఎన్ని ప్రదక్షిణలు చేసామో అన్ని చెక్కలని అక్కడ వెయ్యాలంట. అర్థమవుతుందా? ఆ తరువాత ఆ చెక్కలను లెక్కించాలి. లేకపోతే ఇంటికాడే నూట ఎనిమిది ప్రదక్షిణలు అనుకున్నావు అనుకో, నువ్వు నూట ఎనిమిది పోక చెక్కలను కూడా ఒక కవర్లో సిద్ధం చేసుకొని అవి పట్టుకొని ప్రదక్షిణ ఒక ప్రదక్షిణ అవ్వాక ఆ పోక చెక్కను ఒక దిక్కున పెట్టాలి. మళ్ళీ తిరిగి వచ్చాక రెండవ పోక చెక్క, మళ్ళీ తిరిగి వచ్చిన మూడవ పోక చెక్క, ఆ విధముగా పోక చెక్కలను ఉపయోగించి ప్రదక్షిణలు చేయాలని. అలాగే శివాలయాలలో కొంతమంది యవనస్తులు పిల్లలు కూడా మరి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఆ ప్రదక్ష ప్రదక్షిణలు కాదమ్మా, శివునికి నూట ఎనిమిది బిందెలు నీళ్ళని, లేకపోతే వారు మొక్కుకున్న సంఖ్యను బట్టి వారు శివునికి అభిషేకాలు చేస్తూ ఉంటారు. అప్పుడు కూడా వారు మరి పువ్వులను వీటిల్లో లెక్కగా తీసుకుంటారన్నమాట. కానీ అక్కడ కూడా ఒక పోక చెక్కని వినియోగించడం వల్ల శాస్త్ర ప్రకారం మనము చేసిన వారు అవుతాం కుమార్తెలారా. కనుక ఈ విధముగా ప్రదక్షిణ మూడు సార్లు చెయ్యాలి, ఐదు సార్లు చెయ్యాలి, పదకొండు సార్లు చెయ్యాలి, నూట ఎనిమిది సార్లు చెయ్యాలి. అది కూడా మీరందరూ కూడా బాగా గుర్తుంచుకోండి. నిన్న ప్రదక్షిణల గురించి చెప్పుకుంటూ ఎక్కడ ఆగిపోయామంటే కుమార్తెలారా, మనము భూ ప్రదక్షిణ దగ్గర ఆగిపోయాం. ముందు ఆలయ ప్రదక్షిణ గురించి చెప్పుకున్నాం, పాద ప్రదక్షిణ గురించి చెప్పుకున్నాం, అంగ ప్రదక్షిణలు చెప్పుకున్నాం, గిరి ప్రదక్షిణలు అంటే ఏంటి, కొండ చుట్టూరు తిరగడం అని చెప్పుకున్నాం. మరి ఐదవ ప్రదక్షిణ అయిన భూ ప్రదక్షిణ అంటే ఏమిటంటే భూమండలం అంతటినీ చుట్టూ రావడమే భూ ప్రదక్షిణ. ఒకనాడు పరమేశ్వరుడు అనుకున్నాడు, తన కుమారులు ఇద్దరు ఉన్నారు కదా, గణనాథుడు, కుమారస్వామి, వీరిద్దరికీ ఇద్దరిలో ఒకరికి గణాధిపత్యం ఇద్దామని నిశ్చయించుకొని వారికి ఒక పరీక్ష పెట్టాడు. ఇప్పుడు మన ప్రపంచంలో అయ్యేగా జరుగుతున్న ఎవరికన్నా ఒక ఉద్యోగం ఇవ్వాలంటే పరీక్షలు పెడుతున్నారు. అలాగే ఈ గణాధిపత్యం ఇవ్వడానికి పరమాత్మ అయిన శివుడు పర మరి కుమారులిద్దరికీ కూడా పరీక్ష పెట్టాడు. ఆ పరీక్ష ఏమిటంటే, ఎవరైతే మొట్టమొదట భూప్రదక్షిణ చేసి వస్తారో వారికి గణాధిపత్యం దక్కుతుందని పరమశివుడు నిశ్చయించిన వాడై ఉన్నాడు. ఆ మాట వినగానే కుమారుడు మరి నెమల వాహనం ఎక్కడికన్నా ఎగిరి వెళ్తుంది కదా, నెమలి నెమలి వాహనం ఎక్కి భూమండలాన్ని చుట్టి రావడానికి బయలుదేరాడు. ఎలుక ఇక్కడికిక్కడికే పాకుతుంది కానీ మరి ప్రపంచ భూమండలం అంతా తిరగలేదు కదా. మరి గణనాథుడు వాహనమైన ఎలుకనెక్కి ఎక్కడికి వెళ్ళాలో తెలియక నిశ్చలుడై నిలబడ్డాడు. ఆ సమయంలో అటుగా వచ్చిన నారదుడు గణనాథుడిని చూసి, ఓ గణనాథ, ఏమిటి ఈ విధముగా ఉన్నావు అని అడిగితే, తండ్రి, నా తండ్రి పెట్టిన పరీక్ష ఇది, నేనేమి చెయ్యాలో నాకు సూచన ఇవ్వండి అంటే గణన ఆ నారదుడు అన్నాడు కదా, సలహాలు ఇస్తాడు కదా నారదుడు. నారదుడు సలహా ఇచ్చాడు ఏమని, ఓ వినాయక, భూమండలము తిరిగి వస్తే ఎంత ఫలితం వస్తుందో తల్లిదండ్రుల యొక్క ప్రదక్షిణ చేస్తే అంత కంటే ఎక్కువ మరి ఫలితం వస్తుంది. కనుక నువ్వు నీ తల్లిదండ్రుల చుట్టూ మూడు సార్లు తిరుగు, నువ్వు భూమండలాన్ని చుట్టి వచ్చినంత పుణ్యము నీకు కలుగుతుందని నారదుడు సలహా ఇచ్చిన వాడే ఉన్నాడు. వెంటనే వినాయకుడు ఆనందించి తల్లిదండ్రుల ప్రదక్షిణ చేస్తున్నాడంట. ఇక్కడ ప్రదక్షిణ చేస్తుంటే అక్కడ కుమారస్వామి ఏ చోటుకు వెళ్ళినా అంతకుముందే వినాయకుడు కనబడుతున్నాడంట.
అప్పుడు కుమారస్వామి నాకంటే ముందే నా అన్నయ్య వెళ్ళొస్తున్నాడు కనుక తానే విజయుడు అనుకొని వచ్చాడంట. అప్పుడు గణపతి చేసిన కార్యానికి పరమశివుడు మెచ్చుకొని వినాయకుడికి గణాధిపత్యం అంట మరి ఇచ్చిన వాడై ఉన్నాడు.
మొదట ప్రదక్షిణ అంటే ఏమిటో చెప్పుకుందాం. ప్ర అంటే తిరగడం, దక్షిణ అంటే వైపుకి తిరగడం.
ఈ విధముగా తండ్రి గణనాథుడు ఆదిదేవుడు గణములకు అధిపతి అయినాడు.
ఎడమ వైపు కుడి వైపు తిరగడమే ప్రదక్షిణ. మనం గుడికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణ ఎడమ చేతి మీదుగా ప్రారంభించి కుడి చేతి మీదుగా తిరిగి వచ్చి దేవుణ్ణి దర్శించుకోవడం జరుగుతుంది.
ఆయన గణములకు అధిపతి, మొదట పూజకు యోగ్యుడైనాడు ఈ పరీక్షను బట్టే. ఆదిదేవుడు భూమండలములు లేనప్పుడే పరమాత్మ గణనాథుని రూపములో ఉన్నాడు.
ఈ విధంగా ప్రదక్షిణ చేసి పరమాత్మ చుట్టూ తిరగడమే ప్రదక్షిణ.
సృష్టి అంతటినీ కూడా తన మధ్యలో దాచినవాడు గణనాయకుడు.
ప్రదక్షిణలో అనేక ఉన్నాయి.
ఈ విధముగా ప్రదక్షిణ చేసి
ఆలయ ప్రదక్షిణ, పాద ప్రదక్షిణ, అంగ ప్రదక్షిణ, గిరి ప్రదక్షిణ, భూ ప్రదక్షిణ, గో ప్రదక్షిణ, ఇవన్నీ కూడా ప్రదక్షిణలే.
గణనాథుడు గణములకు అధిపతి అయినట్లుగా మనకు కనబడుతుంది. ఇది భూప్రదక్షిణ అంటే. ఆరవది గోప్రదక్షిణ.
ప్రదక్షిణలో మనం చేయవలసినవి ఆత్మ ప్రదక్షిణ మరియు ఆలయ ప్రదక్షిణ.
గోప్రదక్షిణ అంటే గోవు చుట్టూ తిరగడమే గోప్రదక్షిణ.
ముఖ్యమైనవి. జననము నుండి మరణం వరకు
తిరుగుతూ ఉంటారు గోమాత చుట్టూ.
జీవితం జరగడమే
గుళ్ళకి గోపురాలకి వెళ్ళినప్పుడు గోమాత చుట్టూ తిరుగుతూ ఉంటారు.
మనము తీర్థంలో మునుగుతున్న వారమవుతాం.
ఇది గోప్రదక్షిణ. తరువాతది కుమార్తెలారా వృక్ష ప్రదక్షిణ.
పుట్టిన జరుగుతున్నాము ఎవరి చుట్టూ?
అశ్వత్థవృక్షము, మర్రి చెట్టు, వేప చెట్టు, అలాగుననే కొన్ని దేవతా వృక్షములు ఉంటాయి.
లోకం చుట్టూ తిరుగుతాం, ఆకాశం చుట్టూ తిరుగుతాం, ఆలయాల చుట్టూ తిరుగుతాం,
ఆ వృక్షముల చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణ చెయ్యడమే వృక్ష ప్రదక్షిణ.
చుట్టూ తిరుగుతాం, ఇంకా తిరుగుతాం, పాపము చుట్టూ తిరుగుతాం.
అశ్వత్థ వృక్షము చుట్టూ తిరిగితే, రావి చెట్టు తిరిగి చుట్టూ తిరిగి ప్రదక్షిణలు చేస్తే ఉదయము ఆ శక్తి మనలోకి ప్రవేశించి మంచి ఆరోగ్యం మనకి దొరుకుతుంది.
కానీ పరమాత్మ చుట్టూ తిరగడానికి మాత్రం మన మనసు ఎందుకంటే
అలాగుననే గర్భఫలము సమస్యలతో బాధపడేవారు,
శరీరము మట్టి వైపు ప్రయాణించాలంటే ఒప్పుకోదు.
గర్భిణీ సమస్యలతో బాధపడేవారు అశ్వత్థ వృక్షానికి నీళ్లు పోసి ఆ వృక్షము చుట్టూ తిరిగితే గర్భదోషములు పోయి పిల్లలు పుడతారనేది ఎప్పటి నుంచో ఉన్న నమ్మకం.
పాపములోనే ఉండాలి అంటారు, బురదల్లోనే ఉండాలి అంటారు, దుప్పట్టంలోనే ఉండాలి అంటారు. దానికి అక్కడే నచ్చుతుంది. కానీ పరమండి చుట్టూ తిరిగే బదులు పరమాత్మ చుట్టూ తిరిగితే
కనుక ఈ విధముగా ప్రదక్షిణలు చేయాలి.
జన్మల యందు జరిగిన పాపము
ఇట్టి మాదిరిగా ప్రదక్షిణలు మనమందరము కూడా చేయవలసిన వారై ఉన్నాం. ఎనిమిదవ ప్రదక్షిణ ఆత్మ ప్రదక్షిణ.
మన మనసు నిరోధించు.
అంటే ఇంటిలో దేవుడు చుట్టూ తిరగడానికి మనకి ఉండదు కనుక దేవుడు ముందు పూజ ముగిసిన తర్వాత మూడు సార్లు మన చుట్టూ మనము తిరగడమే ఆత్మ ప్రదక్షిణ.
మూడు జన్మల చేసుకున్న పాపములన్నీ పోతాయి. ప్రదక్షిణ ప్రధానమైన కర్మక్షయం, కర్మక్షయం, కర్మక్షయానికి పాపమును నశిస్తుంది.
ఈ ఆత్మ ప్రదక్షిణ దేవాలయములో చెయ్యకూడదు.
దేనివలన?
ఎందుకంటే అక్కడ దేవాలయము చుట్టూ తిరగడానికి మనకు అవకాశం ఉంటుంది.
ప్రదక్షిణ చేయడం. అట్టి ప్రదక్షిణలు భక్తి భావంతో చేయాలి.
కనుక ఆత్మ ప్రదక్షిణ గృహములో పూజ చేసుకున్నప్పుడు మాత్రమే చెయ్యాలి.
మనుషుల చుట్టూ తిరిగి శారీరకమైన మనము ఎవరి చుట్టూ తిరగాలి?
ఆత్మ ప్రదక్షిణ అంటే మనం ఆత్మతో ప్రార్థన చేస్తూ, ఆత్మతో మనస్సుతో దైవాన్ని ధ్యానిస్తూ, మనస్సులో కోరికలు చెప్పుకుంటూ మన చుట్టూ మనము ఎడమవైపు నుండి కుడివైపుకు తిరిగి మూడు సార్లు చుట్టి రావడమే ఆత్మ ప్రదక్షిణ.
దైవం చుట్టూ తిరగాలి. దేవుని ఆత్మ చుట్టూ తిరగాలి, పరమాత్మ చుట్టూ తిరగాలి, అమ్మ చుట్టూ తిరగాలి. అలాగనే ఈ ప్రదక్షిణ చేసేది మూడు సార్లు. మూడు సార్లు చేసేటప్పటికి ఏమైంది?
ఈ ఆత్మ ప్రదక్షిణ చెయ్యగానే చారుమతికి ఒంటి నిండా కంకణములతో, గజ్జెలతో, ఆభరణములతో, నవరత్నములతో తన శరీరమంతా కూడా నిండిపోయింది.
శరీరం ఆభరణాలు, సిరిసంపదలు కలిగాయి, రథములు కలిగాయి, వాహనములు కలిగాయి, ఆనందము కలిగింది, అన్నీ కలిగింది. జన్మ జన్మల చేసిన పాపము ఈ మూడు ప్రదక్షిణల వల్ల కూడా తొలగిపోయినట్టుగా చెప్పుకోవచ్చు.
ఈరోజు ఈ ప్రవచనం వింటున్న నువ్వు కూడా ఆర్థికంగా బాధల్లో ఉన్నావేమో, ధనము లేక ఇబ్బందులు పడుతున్నావేమో, కష్టములలో ఉన్నావేమో, సిదిగిపోయి ఉన్నావేమో, అప్పులతో బాధపడుతున్నావేమో, ఈ ప్రవచనం విని మేలుకొని పరమాత్మకు నీ హృదయాన్ని అర్పించి రాబోతున్న వరలక్ష్మీ వ్రతాన్ని నియమనిష్టలతో చేసి, ఓ దేవి, చారుమతికి ఏ విధముగా కనబడి వరములిచ్చి దీవించావో నాకు కూడా కనబడు, నాతో మాట్లాడు, నాకు కావలసిన అవసరములు తీర్చు, నా భవిష్యత్తును సూచించు, నా బిడల భవిష్యత్తును బాగు చెయ్యి అని మీరందరూ కూడా ఆత్మ ప్రదక్షిణ చేసుకుంటూ ప్రార్థన చెయ్యాలి.
ఆలయ ప్రదక్షిణల్లో ఆత్మ ప్రదక్షిణ చేయాలి. మనం ఇంటికాడ చేసేసుకుంటే ఆలయంలో ఆత్మ ప్రదక్షిణ చేయాలి. కుడి చుట్టూ తిరగాలి. రెండవది స్థల ప్రదక్షిణ. అడుగులు అడుగులు వేసుకుంటూ నడవడమే స్థల ప్రదక్షిణ. అడుగుల చప్పుడు మనస్సు అంత స్లోగా, అంత నెమ్మదిగా నడుచుకుంటూ పరమాత్మని ధ్యానిస్తూ ప్రదక్షిణ చెయ్యాలి. మూడవ ప్రదక్షిణ అంగ ప్రదక్షిణ. అంగ ప్రదక్షిణ చెయ్యడమే ఎందుకంటారంటారు. ఒళ్ళు అంతయు కూడా దేవుడికి పడిపెట్టుకుని బోర్లా పడుకొని ఆలయం చుట్టూ నమస్కరిస్తూ ఒకరు దొర్లిస్తూ ఉండగా మనము ప్రదక్షిణ చేయడమే అంగ ప్రదక్షిణ.
అమ్మని ఆనందపరచాలి. పాపము లేని మనస్సుతో చారుమతి ప్రదక్షిణ చేసింది. కలంకము లేదు చారుమతికి. చారుమతి అత్తమామలను చూచుటలో మిన్నయైనది, భర్తను సేవించుటలో గొప్పవతి.
ఈ ప్రదక్షిణ ఎవరు చేస్తారంటే ఏదైనా కోరిక తీరిపోతే ఈ అంగ ప్రదక్షిణ చేస్తాం అని మొక్కుకున్నవారు ఆలయాల్లో ఈ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు.
అలాగుననే ఇరుగు పొరుగు వారితో స్నేహము చేయటంలో గుణవంతురాలు.
ఐదవ ప్రదక్షిణ భూ ప్రదక్షిణ.
అలాగుననే కుమార్తెలారా, చారుమతి కలంకము లేనిది, మనస్సులో కుళ్ళు కుశుద్ధము కానీ చెడు ఆలోచనలు కానీ లేనిది చారుమతి.
అరుణాచలం శివాచలం అన్నవరం కొండలను తిరుగుతూ దేవుడిని ఆరాధిస్తూ ప్రజలు భక్తిభావంతో చేయడమే ఈ ప్రదక్షిణ. ఐదవ ఐదవ ప్రదక్షిణ భూ ప్రదక్షిణ.
అటువంటి చారుమతి దైవం యొక్క కృపకు పాత్రురాలయ్యింది.
భూమి అంతా చుట్టి రావడమే భూ ప్రదక్షిణ.
పరమాత్మిక యొక్క కృపకు పాత్రురాలయ్యి అమ్మ దర్శనము చేసుకొని.
వినాయకుడికి